అందరికీ నమస్కారం. నేను మీ Ram. Welcome to my channel Ram అంటే మీ అందరి వాడు. ఈరోజు మన టాపిక్ పవన్ కళ్యాణ్ గారి గురించి. సార్, మీ స్థాయికి మీరు చేస్తున్న పనులకి అసలు సంబంధమే లేదు సార్. నిజంగా అసలు ఎవరు ఊహించలేనటువంటి పనులు చేస్తున్నారు మీరు, అలాంటి హెల్పింగ్ చేస్తున్నారు. సో చాలా గ్రేట్ మీరు. సో గైస్, ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలుసు, పవన్ కళ్యాణ్ సారు అడవి తల్లి బాట అనేసి ఒక కార్యక్రమము మొదలుపెట్టారు. సో ఆ కార్యక్రమంలో భాగంగా లాస్ట్ వీక్లో మీకు తెలిసిందే, తన చిన్న కుమారుడికి మార్క్ శంకర్కి ప్రమాదం జరిగిన, సో అక్కడికి వెళ్లకుండా ఇచ్చిన మాట కోసం గిరిజన ప్రాంతాలకి వెళ్ళి విజిట్ చేసి అక్కడ మళ్ళీ పర్సనల్గా అమౌంట్ డొనేట్ చేసి తర్వాత అక్కడికి వెళ్ళారు. సో యాక్చువల్గా సార్ ఆరోగ్యం కూడా సర్లేదు ఇప్పుడు, అయినా కూడా పర్యటిస్తూనే ఉన్నారు. ఆ అడవి తల్లి బాట కార్యక్రమంలోనే రీసెంట్గా మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదపాడు గ్రామంలో పర్యటించారు. సో అక్కడ పర్యటిస్తున్నప్పుడు సారు అబ్జర్వ్ చేసింది, ఆ గ్రామంలో గిరిజన ప్రజలు చెప్పులు లేకుండా తిరుగుతున్నారంట. చూడండి, సో ఆయన మైండ్ ఎలా ఉంటుందంటే, సో మామూలుగా ఎవరు చూస్తారు, బట్టలు ఉన్నాయా లేదా, తిండి ఉందా లేదా, ఇలాంటివి అడుగుతారు, తెలుసుకుంటారు, కానీ అబ్జర్వేషన్ చేయరు. ఓకేనా? అది ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి. కానీ సార్ మాత్రం సో వాళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నారంట అక్కడ చాలా మంది. దాన్ని గమనించి సో ప్రజలు, అక్కడున్న ప్రజలకి ఒక మూడు వందల మందికి, పెదపాడు గ్రామ గిరిజన ప్రజలకి మూడు వందల మందికి తన పేషి నుంచి అధికారులను పంపించి అక్కడ చెప్పులు డిస్ట్రిబ్యూట్ చేయించారు, పాదరక్షలు. ఎంత గ్రేట్ కదా. సో ఆయన గురించి చాలా మంది ఎలా వస్తే అలా నోటికి పట్టినట్టు మాట్లాడుతున్నారు. అంతెందుకు, ఆయన కొడుకును కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. మహాతల్లి కొణిదెల అన్నా లెజ్నోవా గారు మన దేశం కాదు ఏం కాదు, ఫారెన్ కంట్రీస్, పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్, అలాంటి ఆవిడ మన మన ఆచారాన్ని ఆచరిస్తూ ఓకే తిరుపతి వెళ్ళి తన కొడుక్కి బాగా అయితే తిరుపతికి వస్తానని మొక్కుందంట. సో తన కొడుకు క్షేమంగా కోరుకున్నాడు కాబట్టి సో తిరుపతికి వెళ్ళి తలనీలాలు ఇచ్చి అక్కడ డొనేషన్ ఇచ్చి ఫుడ్కి ఫుడ్ డొనేషన్ ఫుడ్కి డొనేట్ చేసి అంత చేస్తే ఆ మహాతల్లి గురించి కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. అయినా ఇలాంటి ట్రోలింగ్లంతా ఏం పట్టించుకోకుండా ఆయన ప్రజాసేవ చేసుకుంటూనే వెళ్తున్నారు. ఎంత గ్రేట్ కదా. నిజంగా ఇలాంటి నాయకుడు దొరకడం చాలా అదృష్టం కదా. సో ఇలాంటి నాయకున్నా మన వాళ్ళంతా ట్రోలింగ్ చేస్తున్నది నీచం. సో ఈ గైస్ తెలుసుకోండి, సో ఆయన నార్మల్ మనిషి కాదు. ఓకే, ఆయన స్థాయి వేరు, కానీ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచిస్తున్నాడు. ప్రజలకి రోడ్లు లేవంటే రోడ్లు వేపిస్తున్నాడు. ఎంతెందుకు అసలు ఎక్కడ కొండ కొండల్లో గుట్టల్లో ఉన్న చోట నక్సలైట్ల ఏరియాలైనా కూడా సరే వెళ్ళిపోతున్నాడు. అక్కడికి వెళ్ళకూడదు సార్ అని అధికారులు చెప్తున్నా సరే వెళ్తున్నాడు. నడవడానికి ప్లేస్ లేకపోయినా అలాంటి చోట నడుస్తున్నాడు. ఆయనకు అవసరమే లేదు. అలాంటి చోట కూడా కొండల్లో గుట్టల్లో అంతా కూడా నడుచుకొని వెళ్తున్నాడు. అలాంటి ప్లేసులకంతా ఆయన వెళ్ ఆయన వెళ్ళిన తర్వాత అక్కడ చూసిన తర్వాత రోడ్లు వేయించాడు. అంతెందుకు, స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతోంది, ఇప్పటికీ కరెంటు లేని గ్రామాలు అంటే మీరు నమ్ముతారా? కానీ అలాంటి గ్రామాల్లో కూడా ఆయన సందర్శించి గిరిజన ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా చేయించారు. ఎంత గ్రేట్ కదా నిజంగా సార్. మీ గురించి చెప్పుకుంటూ వెళ్తే కొన్ని సంవత్సరాలైనా కూడా కంటిన్యూషన్గా చెప్పుకుంటూనే వెళ్ళొచ్చు. సో మీరు చేసిన ప్రజాసేవలు కానీ, మీరు చేసిన దానాలు కానీ ఎన్నో ఉన్నాయి. సో కానీ చాలామంది దాని గురించి మాట్లాడుకోరు, అవి ఎప్పుడు చూసినా ట్రోలింగే చేసుకుంటుంటారు. కానీ అలాంటి ట్రోలింగ్ అంతా మీరు పట్టించుకోకుండా మీరు ప్రజాసేవలో ముందుకెళ్తున్నందుకు నిజంగా మా ఛానల్ తరపు నుంచి మీకు హ్యాట్స్ ఆఫ్ you sir. నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.